ఈరోజు ప్రశ్న, మనం అనుకున్నది సాధించాలంటే ఏం చేయాలి? అయితే దీనికి నా వైపు నుంచి ఏంటంటే సమాధానము, ఈ ప్రపంచంలో ఏదైనా రెండు పరిణామాలు ఒకటిగా చేరిస్తే అప్పుడు వచ్చేటువంటి రిజల్ట్ మనం మేనిఫెస్టేషన్కి ఈక్వల్గా ఉంటుంది. Let explain. ఇప్పుడు మనం ఒక బిస్కెట్ తయారు చేయాలనుకున్నాం. ఈ బిస్కెట్కి మనం తయారు చేయాలంటే ముందుగా దానికి సంబంధించిన మెటీరియల్ అంటే గోధుమ పిండి, చక్కెర, అదే సైబల్ టెన్నిస్గా దాన్ని వండటానికి కావాల్సినటువంటి గ్యాసు, పాత్రలు ఇవి కావాలి. ఈ రెండుని క్లబ్ చేసినప్పుడు మూడో ఆబ్జెక్ట్ వస్తుంది. అలాగనే మన ఆలోచనలు కూడా మనం ఏదైనా మేనిఫెస్టేషన్ చేయాలి అనుకున్నప్పుడు రెండు ఆబ్జెక్ట్స్ని ఒకదాని మీదకి తీసుకొని రావాలి. అంటే మనం ఏదైతే కళ్ళ ద్వారా చూసి సత్యమని భావిస్తున్నామో ఆ భావాన్ని మనం ఏదైతే మనసులో ఏ విధంగానైతే మనం కంఫర్ట్గా దాన్ని తయారు చేయగలము అనుకున్నటువంటి ఆ యొక్క స్థితి ఏదైతే ఉన్నతి ఉందో ఆ ఉన్నతిని మనం కళ్ళతో చూసి సత్యం అనుకున్న భావాన్ని రెండింటిని క్లబ్ చేసినప్పుడు మేనిఫెస్టేషన్ అవుతుంది. అయితే అన్నీ జరుగుతాయా? మనం ఆలోచించిన ప్రతి ఒక్కటి జరుగుతుందా? జరుగుతుంది. కానీ ఈ భూమిపైన కొన్ని నియమాలు ఉన్నాయి కాబట్టి అది కాలము, వ్యాప్తి అంటే దూరము, కాలము దూరం అనే ఒక ఫిజిక్స్ ప్రకారం భూమిపై ఉన్నటువంటి ఈ విశ్వంలో ఈ లా ఉంది కాబట్టి దీన్ని బట్టి జరుగుతుంది అన్నమాట. కాలము దూరాన్ని బట్టి మనం తీసుకునేటువంటి నిర్ణయాలకు దీ ఈ యొక్క లాస్ ఇంప్లిమెంట్ అవుతాయి. సపోజ్ మనం అమెరికన్ ప్రెసిడెంట్ అవ్వాలని అనుకుంటాం.
మనకు లోపల స్పష్టంగా ఆలోచన ఉంది, మన కళ్ళతో చూసి దాన్ని విజువలైజ్ చేసుకునేటువంటి క్యాపబిలిటీ కూడా ఉంది. సో రెండు మ్యాచ్ అయినప్పుడు ఆబ్వియస్లీ మూడో ఆబ్జెక్ట్ తయారవుతుంది. కాబట్టి ఈ మూడో ఆబ్జెక్ట్ మనము అమెరికన్ ప్రెసిడెంట్ అని చెప్పి రిజల్ట్, ఎండ్ రిజల్ట్ అమెరికన్ ప్రెసిడెంట్గా ఉండాలని చెప్పి అనుకున్నాం. దీనికి మన యొక్క శక్తి, కాలము, వ్యాప్తి ఈ మూడు సమానంగా వచ్చిన రోజున అది మేనిఫెస్టేషన్ అవుతుంది. అంటే శ్రద్ధ, సబూరి. సాయిబాబా చెప్పినట్టుగా ఏ పని సాధించాలన్నా శ్రద్ధ ఉండాలి, పేషెన్సీ ఉండాలి. ఈ శ్రద్ధ ఉన్నప్పుడే మనకు మేనిఫెస్టేషన్ అవుతుంది. దీంట్లో క్వాంటమ్ ఫిజిక్స్లో మనకి ఏమని ఉంటుందంటే, ఏ అణువైనా శ్రద్ధ ఉన్నప్పుడు మాత్రమే స్పందిస్తుంది అని ఉంటుంది. ఇది చాలా గొప్ప విషయం. క్వాంటమ్ ఫిజిక్స్లో ఉన్నది కాకుండా లైఫ్లో దీన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటే ఎంత అద్భుతమైన రిజల్ట్ వస్తుందంటే అంత అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. శ్రద్ధ, నమ్మకము ఉన్నప్పుడే మనలో ఉన్నటువంటి అణువులు దానికోసం పనిచేయటం ప్రారంభిస్తాయి. అంటే బిలీఫ్ సిస్టమ్. అందుకని మనం అనుకున్న కోరికలన్నీ మేనిఫెస్టేషన్ అవ్వాలి అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి ఏ ప్రాసెస్లు ఉన్నాయో ఆ ప్రాసెస్లను స్పష్టంగా తెలుసుకొని మనం దాన్ని మేనిఫెస్టేషన్కి ఉపయోగించుకోవాలి. ఇది ఒక ప్రాసెస్. ఇంకా రెండో ప్రాసెస్ అల్టిమేట్ ధ్యానం. ఈ ధ్యానంకి సంబంధించి ప్రపంచంలోని అతి గొప్ప ఆధ్యాత్మిక సత్యం ఏదైతే ఉందో అది ధ్యానం. ధ్యానం తప్ప వేరే ఏ మార్గం కూడా ధ్యానానికి సరి పోల్చలేము. ఎందుకంటే ఈ ప్రపంచంలో ప్రతిదానికి రుజువు అవసరం. ఈ విశ్వంలో ఏది చేయాలన్నా ఏది చేయాలన్నా మనం రుజువు చూసుకుంటాము. మన మనసు రుజువు నెతుకుతుంటుంది. ఒక్క ధ్యానానికి మాత్రం రుజువు అవసరం లేదు. ఎందుకంటే ధ్యానంలో నీకు నువ్వు నిమగ్నమైనప్పుడు నీకు సర్వం గోచరిస్తుంది. ఎందుకంటే మనం విశ్లేషణ ఉంది. అది మనం చాలా డీప్గా డిస్కస్ చేద్దాం, ఎందుకంటే అంత గొప్పది ధ్యానం. అది చాలా లోతైనటువంటి ఆత్మజ్ఞానం. దానికి ప్రత్యామ్నాయమైనటువంటి జ్ఞానం ఈ విశ్వంలో లేదు. అంత గొప్పదైనటువంటి ధ్యానం. సో రెండో మెథడ్ ఏంటంటే, ధ్యానంలో నిమగ్నమైన తర్వాత ఇక నువ్వు దేని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇది కాలానికి అతీతంగా పనిచేస్తూ ఉంటుంది. ఇది అతి గొప్ప విషయం. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వం ఖల్విదం బ్రహ్మ. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.